జబర్దస్త్‌లో ఎంతమంది వచ్చినా బ్రో, రోజా గారు, నాగబాబు గారు అనేది ఆ కాంబినేషన్ ఉన్నప్పుడుది బాగుండే.
అసలు రోజా గారు నాగబాబు గారు ఉన్న రోజుల్లో మేము చేయడం మా అదృష్టం.
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో చేశాం కాబట్టి మాకు ఇంత పేరు వచ్చింది.
మీ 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 అదృష్టం.
మా అదృష్టం అది.
హ్మ్.
వాళ్ళు అదొక దాన్ని ఏమంటారు, అద్భుతాలు అంటారు చూసారా, అదొక అద్భుతం అంతే.
హ్మ్.
వాళ్ళిద్దరూ జడ్జిలుగా ఉండడం, ఆ టైంలో నేను టీం లీడర్గా చేయడం.
హ్మ్. హ్మ్. బ్రో మీలో మీకే సపోర్ట్‌గా ఉండరు. అంటే ఏదైనా ఒక కష్టం వచ్చినా, ఏదైనా వచ్చినా మీ వాళ్ళు మీకే సపోర్ట్‌గా ఉండరు అని నేను విన్నా. అది ఎంతవరకు?
లేదు లేదు, మా దాంట్లో కొంతమందికి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అందరూ సాయం చేస్తారు.
హ్మ్.
అది ఉన్నది, ఇప్పటికీ ఉంది.
హ్మ్.
ఏదైనా ఎవరికి ఏదైనా అయితే వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో పెడతారు. ఎవరికి తోచినంత డబ్బులు వాళ్ళు వేయడం.
హ్మ్.
ఈ విషయంలో గెటప్ శ్రీను అండ్ మన అదిరేబి వీళ్ళిద్దరూ ముందుంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరూ మంచి కోఆర్డినేటర్స్.
హ్మ్.
ఎవరికి ఏ కష్టం వచ్చినా వాళ్ళు రెస్పాండ్ అవుతారు.
హ్మ్.
దాన్ని బట్టి అందరూ. మరి చంటిని వదిలేశారంటే
మరి చంటిని ఎందుకు వదిలేసారు బ్రో? అంటే ఎవరు నన్ను పట్టించుకోలేదని చెప్పారు. ఒక్కడు రాలేదు నా దగ్గరికి అని చెప్పి.
ఇప్పుడు ఒక విషయం, నాకు పాము గరిచింది, నాకు తెలుస్తుందా నొప్పి, నీకు తెలుస్తుందా?
ఆ! ఆ! మరి ఆ!
నాకే కదా తెలుస్తుంది. నేను చెప్తేనే నీకు తెలుస్తుంది.
ఆ! హ్మ్.
ఆయన ఎవరికి చెప్పలేదేమో, ఇంటర్వ్యూలో చెప్తే ఎట్లా తెలుస్తుంది?
ఆ!
మీకేం తెలుసు? చంటి గారికి మేము అందరం సాయం చేసాం లేదో మాకు తెలుస్తుంది.
హ్మ్.
ఆయన ఏదో ఫ్రస్ట్రేషన్, మా గురువు గారు లాంటి వాళ్ళు చంటి గారు, ఆయన ఏమన్నా మేము పట్టించుకోం.
హ్మ్.
మేమే కాదు, జబర్దస్త్లో ఎవరు పట్టించుకోరు.
హ్మ్. ఎవరైనా బయటకు వచ్చిన వాళ్ళు తిడుతూ ఉంటారు ఎందుకని?
ఎవరు తిడుతుంటారు?
అంటే టీమ్‌ని సపోర్ట్ ఉండదు, ఏముండదు అని ప్రతి ఒక్కరు.
ఏం కాదు జబర్దస్త్.
అంటే రాలేదు కాబట్టి అలా మాట్లాడుతున్నావా?
లేదు లేదు లేదు, మీరు జబర్దస్త్లో ఎవరైనా అడగండి.
హ్మ్.
ప్రసాద్ అన్న కష్టం వచ్చినప్పుడు అందరూ రెస్పాండ్ అయ్యాం.
హ్మ్.
ఎవరు కష్టం వచ్చినా ప్రసాద్ అన్న కష్టం వచ్చినప్పుడు అందరూ రెస్పాండ్ అయ్యాం.
ప్రసాద్ బ్రో అవును. అప్పుడు ఉండే. హ్మ్.
ఎవరు కష్టం వచ్చినా మినిమం రెస్పాండ్ అవుతాం.
ఇప్పుడు రాంప్రసాద్ మీరు వైజాగే కదా? ఇంకెవరు ఉన్నారు ఆర్టిస్టులు వైజాగ్?
ఇద్దరు వైజాగ్ నేను, రాంప్రసాద్, అప్పారావు
ఆ!
గారు, తర్వాత ఇంకొక ఆయన ఉన్నాడు చంద్ర టీంలో ఉన్నాడు.
మీకు మీరు సపోర్ట్ చేసుకొని వచ్చుకున్నారా?
అసలు ఇక్కడికి వచ్చేది తెలిసింది వాళ్ళు వైజాగ్ అని.
<chuckles>
రాంప్రసాద్ అయితే మా ఏరియాలో ఉండేవాడు.
ఆ!
చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఇద్దరు ముఖాముఖాలు చూసుకోలే.
ఆ!
ఇక్కడికి వచ్చే ఏరియా అంటే ఇలా వైజాగ్ గొల్లలపాలెం అన్నాడు. మా పక్కనే డాబా గార్డెన్స్ అన్నాడు.
హ్మ్. ఆ!
అవునారా అన్నాడు.
ఆ!
ఇద్దరు ఒకరికొకరు తెలియదు. ఇక్కడికి వచ్చాక పరిచయం అయ్యారు.
ఇప్పుడు మంచి ఫ్రెండ్స్. కానీ ఎప్పుడు
ఆర్టిస్టులు ఎవరు ఎవరు ఏం చెప్పరు.
హ్మ్.
ఆర్టిస్టులు అంతే, అదొక కులం, అదో మతం.
హ్మ్. ఎందుకు బ్రో బయటికి రావు నువ్వు నార్మల్‌గా? తిరగవు? అంటే నేను ఎప్పుడు చూడలేదు. నేను మీ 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 వాళ్ళందరినీ చూసాను.
మా వాళ్ళందరూ పబ్బుల్లో గిబ్బలు.
అందరితో కలిసి తిరిగాను, అందరు తిరుగుతుంటాను.
నేను అసలు ఆ లైఫ్కి చాలా దూరం బ్రో.
ఆ!
సెలబ్రిటీ మా వాళ్ళందరినీ చూసి అలాంటి లైఫ్ బ్రతకూడదని చాలా సింపుల్ లైఫ్.
హుహు. హ్మ్.
ఈవెన్ మా ఇంట్లో పప్పులు అయిపోయినా ఉప్పులు అయిపోయినా ఏదైపోయినా ఉదయం నుంచి లెగిస్తే సాయంత్రం వరకు ఇదే పని.
హ్మ్.
పిల్లలకి ఏం కావాలి, ఇంట్లోకి ఏం కావాలి, ఇదేం కావాలి, ఇదే లైఫ్. అయితే ఒకటి బయటికి వెళ్ళి ఈవెంట్లు చేసుకుంటా, లేకపోతే ఫ్యామిలీతో స్పెండ్ చేస్తా.
హ్మ్.
ఇవి రెండు తప్ప నాకు వేరే ప్రపంచం తెలియదు.
హ్మ్.
First work, second family.
హ్మ్. మరి నువ్వు మీరేమో ఇలా మంచిగా మాట్లాడుతున్నారు. మన బయటలేమో ఇండస్ట్రీ వాళ్ళకి అసలు పిల్లల్ని ఇవ్వకూడదు, పెళ్ళిళ్ళు చేయకూడదు అని చెప్పి <laughs>
ఓహో, నీ సమస్య నా మీద రుద్దుతున్నావు అనమాట.
ఎట్లా ఉంటుందంటే ఎదవలు ప్రతి దిక్కలా ఉంటారు.
కాదు. ఆ!
కానీ దాన్ని ఏదో అంటారు అంటే అమ్మాయిలకు అవకాశాలు కావాలంటే అడిగారు, అది మన సినిమా ఇండస్ట్రీని బ్లేమ్ చేస్తారు.
ఆ! అవును. అవును.
ఎక్కడ ఆఫీసుల్లో లేవా, లేకపోతే ఎక్కడ ప్రతి సంస్థలో ఉంటుంది ఇది.
హ్మ్. అవును.
సినిమా ఇండస్ట్రీ ఏంటంటే కొంచెం తేరగా దొరుకుద్ది, ఎవరు రెస్పాండ్ అవ్వడు కదా, అందుకే మన మీద రుద్దుతారు.
అవును.
మనకు పిల్లలు ఏమని అంటారు, మనతో ఫోటోలు దిగుతారు, మనతో ఇది చేస్తారు అది చేస్తారు.
హ్మ్. అసలు
పిల్లలు ఇచ్చేసరికి సినిమా ఇండస్ట్రీ ఎవరంటే ఏమో ఒక డిఫరెంట్గా చూస్తారు.
ఆ! కాదు, అలాంటి ఇబ్బందులు పడ్డావా అని యాక్చువల్లీ.
అయ్యో అదృష్టం ఏంటంటే పెళ్ళి అయ్యాక వచ్చాను, లేకపోతే ఏంటంటే నేను నీలా మిగిలేవాడిని బ్యాచిలర్గా.
<laughs> ఏమి అది ఇంతనేమో ఇంకా.
లేదు లేదు అయిపోద్దిలే, నేను చెప్పాను కానీ నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోద్ది.
అమ్మో!
నిజంగా నేను ఒక మాట అన్నాను అది మిస్ అవ్వదు.
బ్రో మిమిక్రీ ఎలా బ్రో అది?
మిమిక్రీ గాడ్ గిఫ్ట్ బ్రో, ఎలా అంటే దానికి మనం ఏం లేదు.
అంటే నువ్వు కావాలని చేసావా? అంటే నేను మిమిక్రీ
ఏదో మర్డర్ చేసావన్నట్టు అంత ఈజీగా అడిగితే అది కావాలని చేసావు.
అంటే మిమిక్రీ నేను చెయ్యాలి. Mimicry.
Mimicry is God gift.
హ్మ్.
కాలేజీలో ఉండేటప్పుడు లెక్చరర్స్ని ఇమిటేట్ చేసేవాడిని.
హ్మ్.
అలా సినిమా చూసి హీరోని అంటే అన్నీ చేయలేను, ఏదో ఒక 4-5 వరకు బాగా చేయగలను అంతే.
హ్మ్. హ్మ్. మహేష్ బాబుది మంచిది.
మహేష్ బాబు గారిది చేస్తా, చిరంజీవి గారిది చేస్తా, చాలా వరకు చేస్తా.
ఆయన మూవీకి కూడా డబ్బింగ్ చెప్పావా బ్రో? మహేష్ బాబుకి?
వన్ సినిమాకి మొత్తం ట్రాక్ చెప్పా, అది వాయిస్ వినబడలేదు, డైలాగ్స్ చూస్తూ సినిమా అంతా మ్యాచ్ చేసుకెళ్ళా.
హ్మ్.
ఒక 5 రోజులు కష్టపడి
అంటే నువ్వు జస్ట్ నార్మల్ డబ్బింగ్ ఇచ్చావు.
సేమ్ యాస్టీ చెప్పేశా.
ఆ!
ఆయన వచ్చి షాక్ అయ్యాడు. ఎవరు చెప్పారంటే ఫలానా భాస్కర్ అని చెప్పాడు. ఆయన షాక్ అయ్యి తర్వాత ఆయన చెప్పారు.
హ్మ్. ఓకే. కలిసారా? మాట్లాడారా?
ఆ అదృష్టం ఒక్కసారి ఫోటో దిగాను అంతే, అక్కడ వేరే షూట్లో దొరకలేదు అటువంటి అదృష్టం.
హ్మ్. హ్మ్.
My favourite hero, చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం మహేష్ బాబు గారు, కృష్ణ గారి ఫ్యాను, తర్వాత మహేష్ బాబు ఫ్యాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తుంది దేనికైనా టైం వస్తుంది చెప్పాగా.
నార్మల్‌గా భాస్కర్ అంటే జబర్దస్త్‌లోకి వచ్చాక కూడా బ్రో bullet bhaskar కొంచెం డౌన్‌ఫాల్ అయ్యి మధ్యలో కొంచెం డౌన్ అంటే జనాల నుంచి వాటి నుంచి కొంచెం దూరం అయ్యి డౌన్ అంటే ఫేమ్ పరంగా కొంచెం జనాలకు దూరం అయ్యారు. ఎందుకు రీజన్ ఏంటి బ్రో?
అట్లా ఏం ఉండదు బ్రో.
హ్మ్.
నాకు ఒక విషయం చెప్తా సీరియస్గా. నీ పేరేం పేరు ఇప్పుడు?
Sure.
Anchor Shiva.
Anchor sir.
రేపు పొద్దున్న మెగాస్టార్తో చిరంజీవి గారితో సినిమా చేసావు, సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అయింది.
హ్మ్.
నిన్ను anchor shiva అంటారా, శివ 2 అంటారా?
Anchor sir.
పేరు ఒకసారి వస్తుంది, దాన్ని కాపాడుకుంటూ వెళ్ళాలి తప్ప డౌన్ఫాల్ హైఫాల్ మనం ఏమైనా పెద్ద పెద్ద హీరోలు ఓ సినిమా ఫ్లాప్ అయితే సినిమా డౌన్ఫాల్ స్టార్ట్ అవ్వడానికి
కానీ చిన్న ఇండస్ట్రీయే కదా బ్రో.
ఏం కాదు. వన్స్ పబ్లిక్ మనసులో పేరు వచ్చిందంటే అది జీవితాంతం ఉంటుంది, దాన్ని మంచిగా కాపాడుకుంటూ వెళ్ళిపోవడం.
హ్మ్. కానీ ఎప్పుడు <clears throat> బయట ఎప్పుడు వినలే ఇలాంటివి ఇలా మామూలుగా మరి బయట రియాక్షన్స్ పట్టించుకోవా బ్రో?
డౌన్ఫాల్ అసలు పట్టించుకోను, ఎవ్వడు అస్సలు పట్టించుకోను. నా లైఫ్ నా ఇష్టం, నాకు నచ్చినట్టు బతుకుతా అంతే.
ఆ!
ఎవడి మాట విన్ను, ఎవరిని ఖాతరు చేయను. ఈ విషయం మా జబర్దస్త్లో ఎవరడిగినా చెప్తాను నేను, అసలు పట్టించుకోను.
ఆ! ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ మీద మీకు ప్రమోషన్స్ వచ్చాయా చేయమని ఎప్పుడైనా?
ఏమయ్యా నాకు ఛానలే లేదు, ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ లేదంటే, నాకు పెళ్ళి అవ్వలేదంటే మీ ఆవిడ వంట ఏం చేస్తుంది మంచిగా అని అడిగినట్టుంది.
వీడియో చేసి ఇమ్మని. ఇప్పుడు నార్మల్గా ఫేమ్ ఉన్న పర్సన్స్కి ఛానల్ ఏం అవసరం లే, వీడియోలు చేసేసి ఇచ్చేస్తే చాలు.
నేను
అలా మీ దాంట్లో కొంతమంది చేసి ఉన్నారు.
నేను చేస్తాను ఎలాంటి వాటికి తెలుసా, అన్న నేను ఇక్కడ టీ షాప్ పెట్టుకున్నాను, నాకు బయట ఇమ్మన్నా అన్నట్టు వాడికి ఇస్తా. అన్న నేను ఇక్కడ చిన్న హాస్టల్ పెట్టుకున్నాను వాడికి ఇస్తా. ఎందుకు ఇస్తానంటే అరే నా వల్ల కనీసం ఒక కస్టమర్ వాడి దగ్గరికి వచ్చినా I feel very happy.
<clears throat>
ఇటువంటి బెట్టింగ్ యాప్స్ అనేది అది మనం అలాంటివి చేయలేం. దాన్ని చేయడం అంటే అంత దరిద్రం కోరుకోవట్లేదు.
అదే ఇప్పుడు నేను ఒక పాయింట్ ఒక కామెంట్కి సంబంధించి నేను ఒకటి తీసుకున్నా. అదేంటంటే జబర్దస్త్ నటుల్ని ఇండస్ట్రీ తక్కువగా చూస్తుంది, కావాలనే అవకాశాలు ఇవ్వడం లేదు అని అంటే దానికి ఆన్సర్ ఏమిస్తావు?
అది వాడి అభిప్రాయం, మన అభిప్రాయం ఏం లేదు. అలా అవకాశాలు లేకపోతే ఆది ఎలా వెళ్తాడు, గెటప్ శ్రీని ఎలా వెళ్తారు, చంద్ర వెళ్తారు, వీళ్ళంతా సినిమాలో చేస్తున్నారు కదా.
అవును,
అవకాశాలు ఇవ్వకపోవడం అనేది ఇస్తుంది, కాకపోతే ఒకటి టైం వస్తుంది, ఒకటి టైం రాదు, అంతే తేడా.
ఇది తక్కువ చూస్తారా? అది ఉందా?
తక్కువ ఏం చూడరు, మంచి వాల్యూని ఇస్తారు. నేను చేసిన 2-3 సినిమాలు చేశాను కానీ అది మంచిగానే వాల్యూ ఇస్తారు, అలాంటిదే ఉండదు. కాకపోతే ఒకటి చెప్తా సినిమా వాళ్ళకి, జబర్దస్త్ ఆర్టిస్ట్ అనేవాడు ఛాలెంజ్ చేసి చెప్తా, మీ ఇండస్ట్రీలో ఎవరూ చేయలేడు, అంతకన్నా అద్భుతంగా చేయగలరు, అది మాత్రం పక్కా రాసిస్తా.
ఓకే.
జబర్దస్త్ ఆర్టిస్ట్ని యాక్టింగ్ పరంగా తక్కువ అంచనా వేసే అవసరం లేదు. నేను జబర్దస్త్లోనే నాన్ స్టాప్గా 25 నిమిషాలు 30 నిమిషాలు నటిస్తున్నారంటే వాళ్ళు అలవోకగా కెమెరా ముందు చేసేయగలరు, అది అయితే 100% అర్థం.
అవును.
ఎందుకంటే పెద్ద పెద్ద ఆర్టిస్టులు మాకు గెస్ట్లకు వస్తారు కదా, వాళ్ళే చెప్తారు మాకు ఈ మాట. నాకు అప్పుడే అర్థమైంది జబర్దస్త్ ఆర్టిస్టులు గొప్పతనం. అరే మీరు ఎట్లా చేస్తున్నారా 20-25 నిమిషాలు నాన్ స్టాప్గా డైలాగులు గుర్తుపెట్టుకుని.
అవును.
సినిమా ఏముంది బాబు, చిన్న ముక్క ఇలా చెప్తారు కట్, చిన్న ముక్క చెప్తారు కట్, అట్లా కాదు కదా.
అవును.
ఒక స్కిట్ ప్రాక్టీస్ చేయాలంటే 25 నిమిషాలు దాదాపు ఒక 40-50 డైలాగులు గుర్తుపెట్టుకొని చేయాలి.
నేను ఒకసారి వచ్చినప్పుడు చూసే అన్న, నాకే ఇది ఎలా చేస్తున్నారు ఈ డైలాగ్.
ఎలా చేస్తారా మరి, అంతే, అంత ప్రాక్టీస్ చేస్తాం.
ఇప్పుడు చిరంజీవి గారు మహేష్ బాబుతో వీళ్ళతో 3 కోట్లతో సినిమా చేయడం ఏంటి, ఆ కాన్సెప్ట్ ఏంటి బ్రో?
యాక్చువల్గా నేను అది ఒక నార్మల్గా చెప్పిన డైలాగ్ ఏంటంటే, నాకు యాక్చువల్గా నేను I'm not a great actor.